కంపెనీ వదిలేసి పదిహేను ఇరవై రోజులైంది సార్. మాకు తినడానికి తిండి లేక, నీరు మంచి నీరు ఎక్కడ దొరుకుతాయి, ఆ కొళాయిలలో దొరుకుతుంటాయి తాగుకొని ఇలాగ ఒక రూమ్లో చాలా ఇబ్బందిగా అందరం ఉన్నాం సార్. మీరు దయ చూపించి ఎలాగో ఒకలాగా పట్టుకెళ్తారని ఆశించి ఇలాగా ఆశమైన బతుకుతూ ఉన్నాం సార్. మా ఫ్యామిలీతో మేము కలాలని ఎంతో ఆశపడి ఇలా ఒక్కొక్క క్షణంలో ఒక్కొక్క ఆశమైన ఏ తరపున ఏం ఆశ వస్తుందా అనేసి అలాగా మేమైనా మీరు మాకు దయిస్తారనేసి అలాగా ఒక్కొక్క క్షణము ఒక్కొక్కలా బతుకుతున్నాం సార్. ఇక్కడ ఒక్కొక్క ఫోన్ వచ్చి మాకు జైల్లో పెట్టిస్తాము, మీరు ఎక్కడ దొరికితే అక్కడ ఏదో చేస్తామని నిమిషం నిమిషంకి ఒక్కొక్క గంటకు ఒక్కొక్క ఫోన్ వస్తుంది సార్. అలాగా మేము దొంగ దొంగని బతుకుతున్నాం సార్. మీరు పట్టుకెళ్ళాలి, ఎంత వేగం పట్టుకెళ్తే మేము మా ఇంటితో కలుస్తామని, మన దేశంలో మా ముడి కట్టాలని ఎంతో బాధపడి ఇలా బతుకుతున్నాం సార్. మీరు ఎలాగైనా ఢిల్లీ వరకు లేదంటే సుష్మా స్వరాజ్ గారికి ఈ మా మ్యాటర్ మొత్తం చెప్పి అందరికీ పట్టుకెళ్తారని ఆశిస్తున్నాం సార్.